కడప జిల్లా పట్టణంపై సైబర్ నేరగాళ్ల కన్నుపడింది. గత మూడు రోజుల నుంచి కొన్ని సెల్ ఫోన్లు హ్యాక్ చేస్తూ హ్యాక్ అయిన నంబర్ల నుంచి ఈ వ్యక్తికి ప్రమాదం జరిగింది. డబ్బులు పంపించాలంటూ మెసేజ్లు పెడుతూ బద్వేల్ పట్టణ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నారు. బద్వేల్ పట్టణంలోనే గత రెండు రోజులుగా దాదాపు ఏడు మందికి సంబంధించిన సెల్ ఫోన్లను సైబర్ నేరగాళ్లు హ్యాక్ చేసి ఆ సెల్ ఫోన్ నెంబర్ల నుండి ఈ మనిషికి ప్రమాదం జరిగింది, డబ్బులు వేయాలంటూ పలువురికి మెసేజ్లు వచ్చాయి.
అప్రమత్తమైన వారు వెంటనే ఆ సంబంధిత సమస్యలకు సంబంధించిన సెల్ ఫోన్ నంబర్లను, అసలు ఫోన్ నంబర్లను బ్లాక్ చేయించుకున్నారు. ఇందులో ముగ్గురు జర్నలిస్టుల సోదరులు ఉండడం విశేషం. ఇక తెలియని నెంబర్లను ఎన్ని హ్యాక్ చేసి ఉంటారనేది ప్రశ్నార్థకం. ఇదిలా ఉండగా బద్వేల్ పట్టణానికి చెందిన ఒక ప్రముఖ వ్యక్తికి సైబర్ నేరగాళ్లు ఉచ్చు బిగించారు. తొలుత సెల్ ఫోన్ హ్యాక్ చేసి ఆ తర్వాత ఆడియో కాల్ ద్వారా అతనితో మాట్లాడి ఆ తర్వాత వీడియో కాల్ ద్వారా అతని లూప్ లైన్ ఉంచి అతనికి తెలియకుండానే అతని అకౌంట్ నుండి దాదాపు డెబ్బై రెండు లక్షల నగదు స్వాహా చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ విషయమై ఈ ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి రావడంతో బద్వేల్ పట్టణ ప్రజలు ఒకంత భయాందోళనకు గురవుతున్నారు. ఈ మేరకు ఈ సంబంధిత ఘటనపై ఆ ప్రముఖ వ్యక్తి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ సైబర్ కేటుగాళ్ల వలలో ఇక తెలియకుండా ఎంతమంది అమాయకులు చిక్కుకున్నారో అన్నది ప్రశ్నార్థకంగా మారింది. కావున బద్వేల్ పట్టణ ప్రజలు తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్న అప్రమత్తంగా ఉండాలంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది.